వైకాపా నుంచి దేశంలోకి 60 కుటుంబాలు. విజయనగరం పట్నం 1వ డివిజన్ మరియు 14వ డివిజన్లకు చెందిన పత్తివాడ రాము, ఆవాల కుమార్, బొత్స రాంబాబు, ఆవాల అప్పలస్వామి, పత్తివాడ పార్వతి, కడగల పృథ్వీ, రమణతో పాటు సుమారు 60 కుటుంబాలు గురువారం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల విజయనగరం శాసనసభ ఉమ్మడి అభ్యర్థి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి సమక్షంలో వైకాపా పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
అలాగే ఇప్పుడు కొత్త తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, పాత తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మీరందరూ తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనుల్ని మీరందరూ గమనించి మీరు మన పార్టీకి రావటం జరిగింది. అయితే మనం ఏమైంది, మైక్ వినిపించట్లేదు? Okay okay. మీరు కొద్దిగా తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనుల్ని గమనించి మీరు తెలుగుదేశం పార్టీకి ప్రభావితమై మీరు ఇక్కడ రావటం జరిగింది. అయితే మనం చూస్తుంటే నందమూరి తారక రామారావు గారి టైం నుంచి తెలుగుదేశం పార్టీ వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ 60 సంవత్సరాలకి ఒక సినీ రంగంలో ఉండి 60 సంవత్సరాల నుంచి మనం ప్రజల కోసం సేవ చేయాలనే భావంతో తెలుగుదేశం పార్టీ అని పెట్టడం జరిగింది. అయితే ఈ పార్టీ పెట్టిన వెంటనే సంక్షేమంని మొట్టమొదటిగా భారతదేశంలో అందించిందే నందమూరి తారక రామారావు గారు. అయితే వారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల కోసం ఈ 2 రూపాయల బియ్యం, అలాగే బట్టలు పంపిణీ, అదేవిధంగా ఇల్లులు అనేది మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు గారు మనం భారతదేశంలోనే ప్రజలకి అందించారు. అయితే ఆ రోజుల్లో ఎక్కువ గుడిసెలు ఉండేవి. ఈరోజు చూస్తుంటే అప్పుడు నుంచి మొదలుపెట్టిన పని ఇప్పుడు వరకు చూస్తూ ఉంటే గుడిసెలు చాలా తక్కువగా మన విజయనగరంలో కనిపిస్తాయి. ఎక్కువ మనకి సిమెంట్తో కట్టిన ఇల్లులు కనిపిస్తాయి. అయితే ఇది వారి కృషి అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే అలాగే నాన్నగారు విజయనగరం కోసం 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాల్లో ఉండి మీ అందరినీ అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ శాంతి భద్రతలు కాపాడుతూ విజయనగరం ప్రజల కోసం ఎన్నో పనులు చేశారు. అయితే నీళ్లు ప్రాజెక్టుల నుంచి ఇల్లుల నుంచి నీళ్లు ప్రాజెక్ట్ గురించి పిల్లా విజయ్ కుమార్ గారు ఇప్పుడే చెప్పారు. అలాగే ఇల్లులు పూల్బాగ్ కాలనీ నుంచి ఆ రోజుల్లో అతిపెద్ద కాలనీ 1365 ఇల్లుల నుంచి మొదలుపెట్టి, అలాగే మీ ఏరియాలో కూడా ఎన్నో ఇల్లులు ఇవ్వటం జరిగింది. అయితే మీరు చూస్తుంటే ఇల్లుల నుంచి రోడ్లు, కాలవలు, మౌలిక సదుపాయాలు, నీళ్లు, వాటర్ ట్యాంకులు అన్నీ ప్రజలకి అందిస్తూ మీ అందరి శాంతి భద్రతలు కాపాడుతూ ముందుకు తీసుకువెళ్ళారు. అయితే ఈరోజు చూస్తుంటే ఈ పరిణామంలో మన వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ఈ ప్రజల్ని పాలిస్తున్నారనేది మన అందరికీ తెలిసిన విషయమే. ధరలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. నిత్యావసర సరుకు ధరల నుంచి గ్యాస్ సిలిండరు, అలాగే ఉప్పులు పప్పులు అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. అలాగే కరెంటు బిల్లులు అంటే మనం ప్రతి ఇంటికి ఈరోజు కరెంటు వినియోగిస్తున్నారు. ఈ కరెంటు బిల్లు ఏదైతే ముందు 400 రూపాయలు వచ్చేదో ఈ రోజులో 2000 రూపాయలు వస్తుందనేది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాగే చూస్తుంటే పెట్రోలు డీజిల్ ధరలు, ఆ పైన పెట్రోల్ డీజిల్ పైన అదనపు ట్యాక్సులు, అయితే ఈ ట్యాక్స్లు అయితే విపరీతంగా మన రాష్ట్రంలో పెంచేశారు. మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ఎక్కువ ధరకి దొరుకుతుంది, పక్క రాష్ట్రంలో తక్కువ దొరుకుతుంది. ఎందుకంటే మనకి ఎక్కువ ట్యాక్స్లు అనేది పెంచేశారు. అలాగే ప్రాపర్టీ ట్యాక్సు, అలాగే అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ట్యాక్సులు పెంచటం జరిగింది. ఆఖరికి చెత్త పన్ను మీద అయితే ఇప్పుడు చూస్తుంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో మనకి మున్సిపాలిటీ కానివ్వండి, సర్పంచ్ వ్యవస్థ కానివ్వండి, ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు. అయితే ఒక మున్సిపాలిటీ ఫంక్షన్ అవుతుందా అనేది మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మన పంచాయతీలో అయితే పూర్తిగా వాళ్ళకి నిధులు ఇవ్వకుండా పూర్తిగా పంచాయత్ వ్యవస్థే కుప్పకూలింది. అలాగే మున్సిపాలిటీ చూస్తుంటే.